ఉపాధ్యాయుల శిక్షణ విధానాలను సద్వినియోగం చేసుకొని ఉపాధ్యాయులు విద్యార్థులకు మెరుగైన విద్య బోధన అందించాలని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ konda sureka అన్నారు. వరంగల్లోని Birla Open Mind International High School జిల్లాలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయులకు నిర్వహిస్తున్న 5 రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా మూడో రోజు శ్రీమతి konda sureka హాజరై మాట్లాడుతూ అన్నిటికన్నా గొప్ప దానం విద్యాదానం అని అన్నారు. సమాజంలో ఉపాధ్యాయులు పట్ల గొప్పతనం ఉందని, ఉపాధ్యాయులను చెప్పిన మాటలు విద్యార్థులను ఎంతగానో ప్రభావితం చేస్తుందని అన్నారు. విద్యార్థులను వారి వారి స్థాయికి అనుగుణంగా వారిలో ఆసక్తిని పెంపొందించే విధంగా బోధనలు చేయవలసిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని అన్నారు. తరగతి గదిలో విద్యార్థులు ఉత్తమంగా తీర్చిదిద్దే విధంగా దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి జ్ఞానేశ్వర్, జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి సుజన్ తేజ, నాగేశ్వరరావు, వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
And they are taking much care to impart knowledge. వాళ్ళ లోపల ఆ నాలెడ్జ్ని, ఆ టెక్నాలజీ, మెయిన్గా టెక్నాలజీని ఇంపార్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు. Thank you. Communication technology, దీన్ని మనం లేటెస్ట్గా ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి పిల్లలు?
Of everything. When you are trying to explain
రావడము and for the first of its kind probably మీరు ఇక్కడ అందరూ ఇంత సంఖ్యలో చేరి ఏవైతే మోటివేషనల్ స్కిల్స్ కానీ అదే మీ కరిక్యులంలో మీరు ఎలాగ స్టూడెంట్స్కి
50 benchmark or they may be present here. ఈ రోజు 25-year old person ఎవరైతే ఉన్నారో వాళ్ళంత తెలివిగా ఆలోచించగలుగుతారు. రైట్ now the child ఎవరైతే ఉన్నారో we call them Gen X. So ఈ child is almost equal to 25 years. Your 25 years is
Priority పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా teachers ఉంటుంది. క్లాస్ చేస్తారు. ఒకరికి ఒక 10 సార్లు చెప్పినా కూడా వాళ్ళు.
టీచర్ల ట్రైనింగ్ సంబంధించిన కార్యాచరణ మన రాష్ట్ర స్థాయిలో ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు నిర్ణయించడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ హాలిడేస్లో టీచర్లందరూ ఐడిల్గా ఉంటారు. మరి వాళ్ళు వెకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు కాబట్టి ఈ సమయాన్ని వృధా కాకుండా ఉండి మరి వాళ్ళ కెపబిలిటీస్ పెంచుకునే విధంగా వాళ్ళకి సరైన ట్రైనింగ్ ఇవ్వాలనే దృక్పథంతో మరి ఈ టీచర్లకు 5 day session continuous morning 9:30 to evening 5 వరకు వాళ్ళ కేపబిలిటీస్ అంటే ఏ పాఠ్యాంశం అంటే బోధనాంశం ఏదైతే ఉందో సబ్జెక్ట్ వారీగా అందులో వాళ్ళ కేపబిలిటీస్ పెంచుకోవడంతో పాటు మోటివేషనల్ స్కిల్స్ పెంచడం, మరి పిల్లల్లో కూడా స్కిల్స్ డెవలప్మెంట్, మరి వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు గురికాకుండా సమాజంలో చూస్తున్నాం మనం పిల్లలు డిప్రెస్ అయ్యి ఎన్నో పరిణామాలు మనము చూస్తున్నాం డిప్రెస్ అయిన పిల్లల ద్వారా. అవి జరగకుండా అన్ని రకాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇద్దామనే ఉద్దేశంతో అదే కాకుండా ఇప్పుడు నార్కోటిక్స్ విభాగం సంబంధించిన కూడా ట్రైనింగ్స్ ఇస్తున్నాం ఇక్కడ. మరి ఈ పాఠ్యాంశాలలో భాగంగా ఉపాధ్యాయులకు వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు శిక్షణనివ్వడం, మరి తదుపరి ఆ ఉపాధ్యాయులు నేర్చుకున్న ఉపాధ్యాయులు పిల్లల్లో వాళ్ళ పాఠ్యాంశాలను నేర్చుకునే విధంగా మళ్ళీ లెర్నింగ్ అవుట్కమ్స్ పెంచుకునే విధంగా చేద్దామనే ఉద్దేశంతో మరి birla open minds పాఠశాలను ఎంచుకున్నాం. మరి ఇక్కడ ఉన్న మన పరిస్థితులు మీరు గమనిస్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితులు అంటే ఏసీ రూమ్స్ అకామిడేషన్ ఇచ్చినాం, ఎండల్లో టీచర్లు ఇబ్బంది పడకూడదని. మరి ఇక్కడ అన్ని సదుపాయాలు సకల సదుపాయాలు కల్పించి 5 days session programme ఒక సబ్జెక్ట్కి. ఇదే విధంగా మన జిల్లాలో ఉన్న 3000 మంది టీచర్లకు సుమారు మరి ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న ఎంఆర్పిస్ కూడా మరి సంబంధిత మండలాలలో కూడా వెళ్ళి ప్రైమరీ స్కూల్ టీచర్లకు కూడా వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇవ్వాలనే దృక్పథంతో ఇక్కడ ఎంఆర్పీలకు మరి హై స్కూలు టీచర్లైన ఎవరు స్కూల్ అసిస్టెంట్స్ ఉన్నారో అన్ని సబ్జెక్టుల వారీగా వాళ్ళకు కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు మన గౌరవనీయులైన మినిస్టర్ గారు konda sureka మేడం, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడ మేము కల్పించిన సదుపాయాలు అవన్నీ చూసి వాళ్ళు సంతృప్తి చెందినారని నేను భావిస్తున్నా. ధన్యవాదాలు.
పోయేదండి దానికి లెక్కలు. కానీ ఇప్పుడు అందరూ చెప్పగలుగుతారు. ఎందుకు అని అంటే ఏదైనా సబ్జెక్ట్ మీద ఒక అనుమానం వచ్చింది అనుకోండి, గబుక్కున ఐప్యాడ్ తీస్తారు, ల్యాప్టాప్ తీస్తారు, లేకపోతే ఫోన్ తీస్తారు, గూగుల్ పెట్టి ఓపెన్ చేస్తారు, వాళ్ళు ఒకసారి చూసుకుంటారు, ఆ తర్వాత పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఇప్పుడు అదే డిజిటల్ మెథడ్. ఇప్పుడు మీరు అదే డిజిటల్ మెథడ్లో ఏ విధంగా పిల్లల్ని ట్రైన్ చేయాలి, ఎట్లా ఎడ్యుకేట్ చేయాలి అని చెప్పడానికి ఈరోజు ట్రైనింగ్ కార్యక్రమం పెట్టడం జరిగింది. నిజంగా పిల్లలు అదృష్టవంతులు ఒక పక్క చూస్తే దీనికి ఎడ్యుకేషన్కి, ఇంకొక పక్క దురదృష్టవంతులు, ఎందుకంటే దాన్ని మిస్యూజ్ కూడా చేస్తూ ఉన్నారు. ఆ మిస్యూజ్ చేయకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. చాలా మంది ఫోన్లకు ఎడిక్ట్ అయిపోయి ఈరోజు చదువుకోకుండా ఎంతసేపు ఫోన్ చేతిలో లేకపోతే లేకుండా ఉండేటువంటి పరిస్థితి మనకు కరోనా టైం నుంచి కూడా రావడం జరిగింది. కాబట్టి పిల్లల్లో మీరు ఏది చెప్తే అది వాళ్ళు గ్రాస్ప్ చేసుకుంటారు. కాబట్టి మీరు అది కూడా వాళ్ళకు ఒక అవగాహన కల్పించి ఫోన్ కూడా ఎంతవరకు వీలుంటే అంతవరకు దూరం పెట్టండి, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఎంతవరకు వీలుంటే అంతవరకు దూరం పెట్టండి, మీ మైండ్ ఏదైతే ఉందో చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి మనం చెప్పి వాళ్ళను ఒక దారిలో నడిపించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏంటంటే గతంలో పిల్లల్ని తల్లిదండ్రులు కొట్టేవాళ్ళు చదివేటప్పుడు వినకపోతే, స్కూల్లో teachers కూడా కొట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి మన దగ్గర లేదు. ఏ తల్లిదండ్రులు కూడా ఈరోజు వాళ్ళ పిల్లల్ని చెయ్యెత్తి ఒక దెబ్బ కూడా కొట్టడం లేదు. ఎందుకు అంటే ఈ కాలంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒక సెన్సిటివిటీ మైండ్లో పెరుగుతూ ఉన్నారు. వాళ్ళని ఒక మాట అన్నా ఒక రోజంతా అన్నం తినకుండా ఉంటారు, లేకపోతే అలుగుతారు. గతంలో అట్లా లేకుండేది. పెద్దలంటే చెప్తే వినాలి, వాళ్ళ కోపం వస్తే కొడతారు, జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఒక భయం ఉండేది. కానీ ఇప్పుడు మనకు కొట్టాలంటే ఒక భయం, కొడితే వీళ్ళు ఏం ఆలోచిస్తారో అది కూడా మరి కొట్టాల్సిన అవసరం కూడా మనకు లేదు. ఎందుకంటే మనము కన్విన్స్ చేసి వాళ్ళకి చెప్పొచ్చు, చెప్పి వాళ్ళకి అర్థం చేయించవచ్చు. కాబట్టి teachers కూడా మీరు కన్విన్స్ చేసి వాళ్ళకి చెప్పొచ్చు. ఎప్పుడైనా పొరపాటున కొన్ని కొన్ని స్కూళ్ళల్లో ఇంకా జరుగుతూనే ఉన్నాయి పిల్లల్ని కొట్టడం అనేది. జరిగినప్పుడు తల్లిదండ్రులు వచ్చి క్వశ్చన్ చేయడము, ఇష్యూ చేయడము, ఇదంతా కూడా జరుగుతూ ఉంది. అటువంటి అవసరం కూడా దయచేసి రానియొద్దు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.